Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Prakasam జిల్లా గిద్దలూరు మండలం విష్ణుమూర్తిపల్లె గ్రామంలో అంకాలమ్మ పోలేరమ్మ తిరునాళ్ళ సందర్భంగా ఆరుపళ్ళ విభాగం ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గీతల గిత్తలండి ఇవి. గిత్తల వివరాలు తెలుసుకుందామండి. ఏ ఊరు నుంచి వచ్చారన్నా? బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. గిత్తల ఓనర్ పేరన్నా? ఎర్ర లింగన్న గారి విజయ్ గారండి గిత్తల ఓనరు. బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. అన్నా, వీటిల్లో నాలోపలలో ఉన్న గిత్త ఏదన్నా? ఈ గిత్త ఇంకా నాలోపలలో ఉందన్నా, లెఫ్ట్ సైడ్ గిత్త. గిత్తలకు పేర్లు ఏమన్నా పెట్టారన్నా? ఈ గిత్త ఇంకా నాలోపలలో ఉందన్న. ఈ గిత్త ఆరు లేకొచ్చి వారం రోజులు అయిందన్న, అంతే. ఫస్ట్ పందానికి దించారన్న ఈ గిత్తలు ఆరుపళ్ళ విభాగంలో విష్ణుమూర్తిపల్లె గ్రామంలోకి.